Praise the Lord. Welcome to కృపావార్త సమయం. ఈ నూతన దిన శుభములు మనకందరికీ కలుగునుగాక. మరొక నూతన దినంలో మనం ప్రవేశించాము. మరి అప్పటికే ఇప్పటికే మనము రెండు రోజులు అయిపోయి మూడో దినంలో ప్రవేశించాము. దేవుడు ఎంత గొప్ప దేవుడు. దినములు ఎంతో త్వరగా గడిచిపోతున్నాయి. దేవుడు మనల్ని ఎంతగానో కాపాడుతూ ఉన్నాడు. ఆయన యొక్క నమ్మకత్వము ఎప్పటికీ కూడా తరిగిపోనిది. నిరంతరము ఉండేటువంటి ప్రేమ కృప ఆయనవి. మనకు తోడుగా ఉండేటువంటి, తోడుగా నిలిచేటువంటి కృప ఆయనది. మహా గొప్ప కృప ఆయనది. దేవునికే వందనములు. దేవుడు మనల్ని అనుదినము తన యొక్క కృపావార్తతో దీవిస్తున్నాడు. అనుదినము దేవుడు మనకు వాగ్దానాలు ఇస్తున్నాడు. ఆయన వాగ్దానాలు నమ్మకమైనవి. ఆయన వాగ్దానాలు స్థిరముగా ఉంటాయి. ఈ నూతన దినంలో దేవుడు మనకిచ్చినటువంటి కృపావార్త, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడనైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. ఆదికాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము పదమూడవ వచనంలో దేవుడు యాకోబుతో చెప్తున్నటువంటి మాటలు ఇవి. దేవుడు యాకోబును ఏర్పరచుకున్నాడు. దేవుడు యాకోబును ఎంతగానో ప్రేమించాడు. దేవుడు అబ్రహాంను ప్రేమించాడు. అబ్రహాంను సెలెక్ట్ చేసుకున్నాడు. అబ్రహాంతో తన నిబంధనను స్థిరపరిచాడు. ఆ తర్వాత ఇస్సాకుతోనూ, ఆ తర్వాత యాకోబుతోనూ దేవుడు తన నిబంధనను స్థిరపరుస్తూ ఉన్నాడు. దేవుడు ప్రేమతో మనల్ని మనతో కూడా అలాంటి నిబంధనను అనుదినము చేయాలని ఆయన ఇష్టపడుతూ ఉన్నాడు. మనము ఆయనతో ఎప్పుడైతే కనెక్ట్ అవుతామో, ఎప్పుడైతే ఆయనతో నిరంతరము ఒక సంబంధం కలిగి ఉంటామో, అప్పుడు ఆయన మనతో మాట్లాడతాడు. మనతో కూడా ఇలా గొప్ప వాగ్దానాలు చేస్తాడు. మనము వాక్యం చదువుతూ ఉన్నప్పుడు దేవుడు మనతో వాక్యం ద్వారా మాట్లాడతాడు. ఆయన వాగ్దానాలు ఇస్తూ ఉంటాడు. మనం గ్రహిస్తున్నామా లేదా మనము గ్ర గ్రహించుకోవాలి, గమనించాలి, ఆలోచించాలి, ధ్యానించాలి. మనం ఎప్పుడైతే వాక్యంను ధ్యానిస్తామో అప్పుడు దేవుని యొక్క వాగ్దానము మనకు కనిపిస్తుంది. మరి ఈ దినము వాగ్దానం ఏంటంటే, నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను అని చెప్తున్నటువంటి మాటలు. మరి యాకోబు పారిపోతున్నటువంటి పరిస్థితి. యాకోబు ఎందుకు పారిపోతున్నాడు? తన అన్న అయినటువంటి ఏశావును మోసం చేశాడు అతడు. అతడు తొందరపడ్డాడు. ఆ రిబ్కా తొందరపడింది. ఎందుకంటే దేవుడు ఆల్రెడీ నేను చిన్నవాణిని ఎన్నుకున్నాను నేను అని చెప్పాడు రిబ్కాతో. రిబ్కాకు ఆ విషయం తెలుసు. మరి ఇస్సాకు యాకోబును ఏశావును ఆశీర్వదిస్తాను, నా జ్యేష్ఠపుత్రుని నేను ఆశీర్వదిస్తాను అంటే ఏశావు యాకోబు తొందరపడ్డాడు ఆ ఆశీర్వాదాలు తాను తీసుకోవాలని. రిబ్కా కూడా తొందరపడింది. అయితే అప్పటికే ఆ జ్యేష్ఠత్వాన్ని అతడు అమ్మేసుకున్నాడు. కాబట్టి యాకోబు మీద పాపం లేదు. ఏశావు ఒక చిన్న కూర కొరకు, అంటే తన కడుపు నింపుకోవడం కొరకు, తన నేత్రాశ, ఇప్పుడు మనకు నేత్రాశ జీవపుడంబము, శరీరాశ నేత్రాశ జీవపుడంబము ఇవన్నీ ఉన్నాయి కదా. మనం ఈ నేత్రాశ కొద్దీ అతను చూసినప్పుడు ఆ కూర ఎలా ఉందంట, చాలా రుచికరంగా కనిపిస్తా ఉందంట. వండుతున్నప్పుడు చిక్కుడుకాయ కూర వండుతున్నాడు యాకోబు. అయితే ఏశావు అలసిపోయి వచ్చాడు, ఆకలేస్తా ఉంది. అక్కడికి వచ్చి చూసేసరికి ఆ అక్కడున్నటువంటి ఆ వంటకము ఏదైతే యాకోబు చేస్తున్నాడో, ఆ యాకోబు తయారు చేస్తున్నటువంటి ఆ వంటకము చాలా రుచికరంగా కనిపించింది. అంటే ఆ కలర్ఫుల్గా కనిపించింది. ఆ ఉడుకుతున్నప్పుడు ఒక రకమైన మంచి వాసన, ఫ్లేవర్ వస్తుంది కదా, ఆ ఫ్లేవర్ అతనికి నచ్చింది, అతనికి సంతోషంగా అనిపించింది. తను అడిగాడు, నాకు కొంచెం ఆ కూర పెట్టవా అని అడిగితే, బహుశా వాళ్ళు ఏమన్నా విడివిడిగా వంటలు చేసుకుంటారో ఏమో, అర్థం కాలేదు. అయితే అతడు వచ్చి అడిగినప్పుడు తన అన్ననే కదా, ఫ్రీగా పెట్టొచ్చు కదా. అయితే దా యాకోబు ఏమన్నాడంటే, నువ్వు నీ జ్యేష్ఠత్వాన్ని నాకు అమ్మేసేస్తే నీకు ఇస్తాను అని చెప్పాడు. అతను జ్యేష్ఠత్వము అనే విషయాన్ని సీరియస్గా తీసుకోలేదు ఏశావు. కానీ పాత నిబంధన కాలంలో ఏ జ్యేష్ఠత్వానికి ఉన్నటువంటి ప్రాధాన్యత అంతా ఇంత కాదు. ఎందుకంటే జ్యేష్ఠుడైనటువంటి వానికి దేవుడు చాలా ప్రాముఖ్యత ఇచ్చాడు. చాలా అద్భుతమైన దీవెనలు జ్యేష్ఠత్వానికి ఉన్నాయి. అయితే అతడు దానిని కోల్పోయాడు. ఆ ఇన్నర్ మీనింగ్, మనం కూడా ఈ లోకంలో మర్మంగా ఉన్నటువంటి దేవుని యొక్క జ్ఞానంను తెలుసుకోలేక, దేవుని యొక్క విధానాలు తెలుసుకోలేక, దేవుని యొక్క ఆలోచనలు తెలుసుకోలేక మనం చాలా విషయాలు వదులుకుంటూ ఉంటాము. రక్షణ రక్షణ పొందుకో అని చెప్తే చాలామంది చెప్తూ ఉంటారు కదా, రక్షణ పొందుకోండి అని. రక్షణ పొందుకోవడం ఏంటి, మేము మాకు తెలుసు దేవుడు మనందరి కోసం వచ్చాడు ఈ లోకానికి, ప్రభువైన యేసుక్రీస్తు ఈ లోకానికి అందరి కొరకు వచ్చాడు, అందరి కొరకు ప్రాణం పెట్టాడు, ఇందులో ఏముంది, రక్షణ అంటారు, రక్షణ తీసుకోమంటారు, ఏంటిది అని అనుకుంటారు చాలామంది. కానీ ఆ రక్షణ అనే ఆ ఒక్క మాటలో ఎంత అర్థం ఇమిడి ఉంది, ఎంత ఆధ్యాత్మికత ఇమిడి ఉంది, ఎంత నిత్యజీవము ఇమిడి ఉంది. ఆ నిత్యజీవము అనేటువంటి ఆలోచన, ఆ నిత్యజీవం యొక్క ప్రాధాన్యత మనకు తెలియదు. జ్యేష్ఠత్వం యొక్క ప్రాధాన్యత ఏ విధంగా ఏశావు తెలుసుకోలేక దాన్ని వదులుకున్నాడో, అదే విధంగా రక్షణ అనే ఆ ఆ యొక్క కాన్సెప్ట్ యొక్క ప్రాధాన్యతను మనం కూడా తెలుసుకోలేక చాలాసార్లు వదిలేస్తూ ఉన్నాము. క్రైస్తవులమైతే చాలు మనకు నిత్యజీవం ఉందని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ క్రైస్తవులమైతే మాత్రమే సరిపోదు. మనం ప్రభువైన యేసును సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనతో వ్యక్తిగతంగా నూతనమైనటువంటి సంబంధం, నూతనమైనటువంటి ఒక కనెక్షన్ మనం ఎప్పుడైతే ఏర్పాటు చేసుకుంటామో అప్పుడే మనకు నిత్యజీవం అనేది ఉంటుంది, రక్షణ అనేది మనకు కలుగుతుంది. ఆయన నీ కొరకు నా కొరకు చనిపోయాడు, నా కొరకు చనిపోయాడు అన్న ఫీలింగ్ మనకు ఎప్పుడు వస్తుందో, నా కొరకే ఆయన మరణించాడు, నా కొరకు ఆ బలి అయ్యాడు, నా కొరకు ఇదంతా భరించాడు, నా పాపములు శాపములు రోగములు అన్నీ ఆయన భరించాడు. మనం స్వస్థత ఇవ్వమని చాలా ఈజీగా అడుగుతాం, కానీ ఆ స్వస్థత అవసరం ఎప్పుడు ఎలా కలుగుతుంది అంటే ఆయన పొందిన దెబ్బల చేతనే మనకు స్వస్థత కలుగుతుంది కదా. మరి అది అంగీకరించకుండా ఊరికే స్వస్థత కావాలని అడిగితే ఎలాగా? మనం అది అంగీకరించాలి కదా. నా కొరకు ప్రభా నువ్వు చనిపోయావు, నా గాయ నీ గాయములలో తండ్రి నా యొక్క రోగాలన్నీ ఉన్నాయి, నాకున్నటువంటి బాధలు వ్యధలు అన్నీ నీ నీ గాయాలలోనే ఇమిడి ఉన్నాయి ప్రభా, వాటినన్నిటిని నువ్వు భరిస్తున్నావు, అయితే నాకు స్వస్థత అనుగ్రహించు తండ్రి. వాటితో మీరు ఆల్రెడీ నాకు విడుదల ఇచ్చారు కదా, ఆ విడుదలను ఇప్పుడు నాకు ఫిజికల్గా కనిపించేలాగా చేయి ప్రభా, నాకు స్వస్థత అనుగ్రహించు అని మనం ఎప్పుడైతే అడుగుతామో అప్పుడు మనకు స్వస్థత కలుగుతుంది. అది గ్రహించకుండా ఊరికేనే స్వస్థత స్వస్థత కావాలని అడుగుతూ ఉంటాం. అయినా కూడా దేవుడు ప్రేమ గలవాడు గనుక తన యొక్క కృప చొప్పున మనకు స్వస్థతనిస్తూనే ఉన్నాడు. అనేక మార్లు మనం ఎంత సిక్ అయినా కూడా దేవుడు మనల్ని స్వస్థపరుస్తూ ఉన్నాడు, మనల్ని ఆదరిస్తూ ఉన్నాడు, మనల్ని కాపాడుతూ ఉన్నాడు. ఈ లోకంలో మనం ఈ విధంగా ఈ దినాన మనము ఈ వార్తను ధ్యానిస్తున్నామంటే మన దేవుని యొక్క కృప వల్లనే కదా. దేవుడు ఎంత ప్రేమ కలిగినటువంటి వాడు. మరి ఈ దినము మరి దేవుడు ఈ మన ఈ ఏశావు ఆ విధంగా జ్యేష్ఠత్వాన్ని అమ్మేశాడు ఆ చిక్కుడుకాయ కూర కూర కోసం. అయితే ఆ చిక్కుడుకాయ కూర తిన్నాడు, కానీ తన జ్యేష్ఠత్వాన్ని అయితే వదులుకున్నాడు. అందువల్లనే ఇక్కడ యాకోబు కూడా అతడు వెళ్ళడానికి తనకి ధైర్యంగా అనిపించి ఉండొచ్చు ఒకవేళ. అందుకే ఏశావు ఇస్సాకు దగ్గరికి ఏశావులాగా వేషం వేసుకొని వెళ్ళాడు. అయితే ఇస్సాకు తడిమి చూసి మరి స్వరమైతే యాకోబుది, కానీ శరీరం అయితే ఏశావుదే అనుకుని ఇంకా అతను ఏమనుకున్నాడో బహుశా ఇతనే నా కుమారుడేమో, ఏశావేనేమో అనుకుని అతడు ఇవ్వవలసిన ఆశీర్వాదాలన్నీ కూడా యాకోబుకు ఇచ్చేశాడు. ఆ తర్వాత ఏశావు వచ్చి ఎంత దుఃఖించినా తాను ఆ ఆదరణ నివారణ పొందుకోలేకపోయాడు, తిరిగి ఆ వాగ్దానాలు ఆ ఆశీర్వాదాలు పొందుకోలేకపోయాడు. అయితే యాకోబు అయితే భయపడ్డాడు, ఎందుకంటే ఏశావుకు చాలా కోపం వచ్చింది. అతడు ఎలాగైనా యాకోబును చంపాలని అనుకున్నాడు. నా తండ్రి మరణించిన తర్వాత నేను యాకోబును చంపేస్తాను అనుకున్నాడు. ఎందుకంటే తండ్రి ఉండగా అతనికి తమ్ముని చంపడం ఇష్టం లేదు.
సరే, అందుకోసమై యాకోబు పారిపోవడం మొదలుపెట్టాడు. ఎక్కడ అక్కడి నుంచి తల్లిదండ్రులే పంపించేశారు అతన్ని లాబాను దగ్గరికి. అయితే అతడు వెళ్తూ ఉండగా అతడు కేవలం చేతికర్రతో బయలుదేరాడు. ఇంకా బయలుదేరి బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్తూ ఒక చోట చేరి ప్రొద్దు గ్రుంకినందున ఆ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకొని తనకు తలగడగా చేసుకొని అక్కడ పండుకొనెను. అతని దగ్గర ఏం లేదు. అతడు కేవలం వట్టిగా అంటే ఎలా ఉన్నాడో అలా బయలుదేరిపోయాడు. ఉన్న పాటున బయలుదేరిపోయాడు. ఆ అర్ధరాత్రి ఎక్కడో నిద్ర అంటే రాత్రి నిద్ర వస్తున్నది, పొద్దు గుంకింది, ప్రయాణం చేయడానికి వీలు కాదు గనక ఒక చోట పడుకున్నాడు. అక్కడ ఏమీ లేదు కాబట్టి ఒక రాయి తీసుకొని తనకు తలగడగా చేసుకొని పడుకున్నాడు. అతనికి ఒక కల వచ్చింది. ఆ కలలో యెహో అక్కడ దేవదూతలు ఒక నిచ్చెన కనబడింది. భూమి మీద నిలపబడి ఉన్నది ఆ నిచ్చెన. ఆకాశము ఆకాశానికి అంటుతున్నటువంటి ఆ నిచ్చెన కింద భూమి మీద ఉన్నది. అయితే ఆ దేవుని దూతలు పైకి ఎక్కుచూ దిగుచూ ఉన్నారు. అంటే there is access, అంటే భూమికి ఆకాశానికి ఒక మార్గం ఉన్నది అన్నట్లుగా. ఆ తర్వాత యెహోవా దానికి పైగా నిలిచి ఉన్నాడు. ఆయన యాకోబుతో మాట్లాడుతున్నాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడనైన యెహోవాను. నీవు ఇక్కడ పండుకొని ఉన్నావు కదా, ఈ భూమిని అంతా నీకును నీ సంతానమునకును ఇస్తాను అని ఆయన వాగ్దానం చేశాడు. ఒక మాట పలికాడు. అది దేవుడు అడగకపోయినా యాకోబుకి ఇచ్చినటువంటి వాగ్దానము. ఎందుకంటే దేవుడు ఇశ్రాయేలును ఎన్నుకున్నాడు. యాకోబును ఇశ్రాయేలుగా మార్చాలని ఆయన ఉద్దేశం. అతడు ఎన్నో శ్రమల గుండా వెళ్ళాలి. ఆ శ్రమలలో దేవుడు అతనికి అనేక పాఠాలు నేర్పించాలి. అది ఆయన యొక్క ప్రణాళిక. కాబట్టి మార్గంలోనే దేవుడు అతనికి వాగ్దానం చెప్పేశాడు. నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకును ఇచ్చెదను అని చెప్పినప్పుడు ఈ వాగ్దానాలన్నీ కూడా ఒక్కరి కోసము ఇవ్వబడలేదు. అది యాకోబుకి ఇవ్వబడినటువంటి వాగ్దానము అయినా అవి పరిశుద్ధులందరికీ చెందుతాయి. అయితే వీటిని మనం పొందుకోవాలంటే ఎలాగా? మరి యాకోబు అయితే ఇమీడియట్గా పొందుకున్నాడా? లేదు కదా. ఎన్ని సంవత్సరాలు అతడు లా లాబాను దగ్గరికి వెళ్ళాడు. అక్కడ ముందుగా లేయాన్ని పెళ్లి చేసుకున్నాడు, మళ్ళీ రాహేలును చేసుకున్నాడు. వారి కోసం ఏడు సంవత్సరాలు, ఈమె కోసం ఏడు సంవత్సరాలు. ఈ విధంగా అతను ఎంతో కష్టపడి పనిచేసి అనేకమైన లెసన్స్ నేర్చుకున్నాడు. మోసగించబడ్డాడు. తాను ఏ విధంగా ఏశావును మోసం చేశాడో అదేవిధంగా తాను కూడా తన మామయ్య అయిన లాబానుతో మోసగించబడ్డాడు. తర్వాత అంటే ఒక విధమైనటువంటి కొన్ని అవమానాలు ఎదుర్కొన్నాడు, శ్రమలు ఎదుర్కొన్నాడు, కష్టాలు ఎదుర్కొన్నాడు. ఆ తర్వాత అతను అనుకున్నాడు, ఇంకా నేను వెళ్ళిపోవాలి ఇక్కడి నుంచి అని. ఆ తర్వాతనే అతడు ఒంటరిగా ఎప్పుడైతే దేవునితో పెనుగులాడాడో అప్పుడు అతనికి నిజమైనటువంటి విడుదల లభించింది, నిజమైనటువంటి రక్షణ లభించింది. ఈ లోకంలో మనం కూడా అంతే. మనము ఎప్పుడైతే ప్రభువుతో ఏకాంతంగా ఒక రెజ్లింగ్ అనేది మనకు జరగాలి, ఆయన యొక్క ముఖ దర్శనం కలగాలి. మనకు ఎప్పుడైతే ఆయనతో పోరాటం జరుగుతుందో, పోరాటం అంటే ప్రార్థనలో ఆ పోరాటంతో మనం దేవుణ్ణి పూర్తిగా తెలుసుకున్నప్పుడు దేవుడు కంప్లీట్గా మనకు విడుదలనిస్తాడు, కంప్లీట్గా మనల్ని విమోచిస్తాడు, కంప్లీట్గా మనకు రక్షణ అనేది అను లభిస్తుంది. మనం ఆయనను పూర్తిగా గ్రహించగలుగుతాము, పూర్తిగా ఆయనను అండర్స్టాండ్ చేసుకోగలుగుతాము. అప్పుడే మనకు రక్షణ, అప్పుడే మనము విశ్వాసంతో మనము ఆయనను అంగీకరించాలి. ఎప్పుడైతే విశ్వాసం ద్వారా దేవుని వాగ్దానాల మీద ఆనుకుంటామో అప్పుడు ఆ వాగ్దానాల్లో మనము విశ్రాంతి తీసుకుంటామన్నమాట. అప్పుడు ఆ విశ్రాంతిలో మనకు ఆ అలసట అంతా తీరిపోయి మనకు ఒక ప్రశాంతత అనేది లభిస్తుంది. దేవుని యొక్క వాగ్దానంలో ఉండేటువంటి ఆ విశ్రాంతిలో మనకు భయం అనేది ఉండకుండా అయిపోతుంది. మనం ఎప్పుడు కూడా భయపడం, ఇంకా ఎప్పుడు కూడా అనిశ్చిత పరిస్థితి మనలో ఉండదు. మనము ప్ర ఎంత ప్రశాంతంగా అంటే ఎంత పెద్ద సమస్య, పర్వతములు ఉన్న పెద్ద వంటి గొప్ప గొప్ప సమస్యలు అడ్డుగా వచ్చినా, లేకపోతే తుఫాను వంటి పరిస్థితులు మన చుట్టూ ఉంటాయి, అయినా కూడా ఆ మధ్యలో మనమున్న సింహాల బోనులో ఉన్నట్లున్నా, మనం అగ్నిగుండంలో ఉన్నట్లున్నా కూడా మనకు ఆ విశ్రాంతిలో, ఆ వాగ్దానాలు ఇచ్చే విశ్రాంతిలో మనకు అస్సలు భయం అనేది ఉండదు. దేవుడు ఎంత గొప్పగా మనల్ని ఆశీర్వదిస్తాడంటే ఆ ప్రశాంతతలో, ఆ ఆ యొక్క దీవెనలు ఇచ్చే ఆ ప్రశాంతత మనకు భయం అనేది కలిగించదు. మనకి ఈ లోకంలో ఏం లేకపోయినా కూడా మనం భయపడం. ఆస్తులు లేకపోయినా, తిండి లేకపోయినా, అంతస్తులు లేకపోయినా, వాహనాలు లేకపోయినా, ఏమి షెల్టర్ లేకపోయినా కూడా మనం భయపడకుండా ఎంతో ప్రశాంతంగా ఆనందంగా ఉండగలుగుతాం. మరి పౌలు చెరసాలలో ఉండి కూడా ఆనందించండి, ప్రభువునందు ఆనందించండి అని చెప్తున్నట్టే మనం కూడా ఆనందంగా ఉండగలుగుతాం. అయితే ఆ ఆ విశ్రాంతిలో మనము ఆ వాగ్దానం ఖచ్చితంగా పొందు పొందుకుంటాము. మరి యాకోబు అయితే అలసిపోయి ఆ స్థలంలో ఒక రాతిని తన తలగడగా చేసుకొని దాని మీద తలవాల్చుకొని విశ్రాంతి తీసుకున్నాడు. యాకోబు విశ్రాంతి తీసుకున్న ఆ స్థలం అంతా భవిష్యత్తులో అతనికే సొంతం చేయబడుతుందని దేవుడు ముందుగా యాకోబుకు తెలియజేయలేదు. కానీ అది సత్యమే కదా, అది తర్వాత జరిగింది. యాకోబు తన కలలో అద్భుతమైన నిచ్చెనను చూశాడు. విశ్వాసులందరికీ ఆశీర్వాదం కలగాలంటే భూమికి ఆకాశానికి ఒక సంబంధం ఏర్పడుతుంది కదా, ఆ సంబంధం మనకు కలిగి ఉండాలి. మనం అలాంటి సంబంధం కలిగి ఉన్నామో లేదో ఒకసారి ఆలోచించుకుందాం. ఆ సంబంధం కొరకు ఈ నూతన సంవత్సరంలో మనము దేవునితో సత్సంబంధం సత్సంబంధం సంబంధ అంటే కంప్లీట్గా వ్యక్తిగతమైనటువంటి ఆ సంబంధం కలగడానికి మనము ఆలోచిద్దాం. ఆ విధంగా మనం ఎప్పుడైతే ఆయనతో సంబంధం కలిగి ఉంటామో అప్పుడే దేవునితో మనకు ఎప్పటికీ కూడా ఎల్లప్పటికీ చెదిరిపోని ఒక సంబంధం ఏర్పడుతుంది, బంధం ఏర్పడుతుంది. ఆ బంధము నిరంతరము నిలుస్తుంది. ఆయన కృప మనపైన నిరంతరం నిలుస్తుంది. ఆ నిచ్చెన భూమి మీద ఎక్కడ నిలబడిందో ఆ స్థలాన్ని పొందుకోవడానికి యాకోబు అర్హుడే కాబట్టి, అలా కాకపోతే ఆ ఆ దృశ్యాన్ని అతను చూసి ఉండేవాడు కాదు. ఇప్పుడు మనకు వాగ్దానం పొందుకున్నాము, మనకు దేవుడు ఒక వాగ్దానం ఇచ్చాడు. అయితే ఆ వాగ్దానాన్ని బట్టి మనకి ఎప్పుడు వస్తుంది, మనకే ఎలా అవుతుంది అని మనం అనుకుంటాం. కానీ దేవుడు ఇచ్చాడు అంటే అది తప్పకుండా చేస్తాననే. వాగ్దానం ఇచ్చినవాడు నమ్మదగినవాడు, వాగ్దానం ఇచ్చినవాడు దానిని నెరవేర్చుటకు సమర్థుడైన వాడు. దేవుని వాగ్దానాలన్నీ యేసునందు, క్రీస్తు యేసునందు అవును అన్నట్టుగా, ఆమెన్ అన్నట్టుగా ఉన్నాయి కదా. పౌలు కూడా అదే మాట రాస్తున్నాడు. కాబట్టి మనం ధైర్యంగా దేవుడిచ్చిన వాగ్దానాన్ని పట్టుకోవాలి, దానిపైన ఆనుకోవాలి. అలా ఆనుకోవాలంటే నిత్యము మనము దేవునితో సంబంధం కలిగి ఉండాలి. దేవునితో అనునిత్యము సంభాషిస్తూ ఉండాలి. ఆయనతో సంబంధం కలిగి ఉండాలి, సంభాషిస్తూ ఉండాలి అంటే దేవునితో మనము ఎల్లప్పుడూ ఆయన వాక్యాన్ని చదువుతూ ధ్యానిస్తూ ఉండాలి. అప్పుడే మనము దేవునితో సంబంధం కలిగి ఉంటాము. ఆ ప్రభువు మనవాడే కదా, ఆయన నీవాడు నావాడు. ఆయన ఇచ్చే ప్రతి వాగ్దానం మనదే. ఆ వాగ్దానాలపై తలవాల్చుకొని ఆ వాగ్దానాల్లో విశ్రాంతి తీసుకుంటే మనం వాటిని అనుభవిస్తాం. మీరైతే అలసిపోయి ఉన్నారేమో. ఒకవేళ ఎవరైనా ఏ వాగ్దానం లేదు నాకు, ఏ ఏ ఆశ లేదు నాకు, ఎంత నేను కోరుకున్నది ఏది జరగడం లేదు, నాకు కావాల్సింది ఏది లభించడం లేదు అని దుఃఖిస్తూ బాధపడుతూ అలసిపోయినటువంటి రీతిలో ఎవరైనా ఉన్నట్లయితే దేవుని దగ్గరికి రండి, ప్రభువుతో మాట్లాడండి, ఆయనతో అనుబంధం ఏర్పరచుకోండి. దేవుడు నీకు తప్పకుండా వాగ్దానం ఇస్తాడు. ఆ వాగ్దానం పైన ఆనుకో, తప్పకుండా వాగ్దానము నెరవేర్చబడుతుంది. శాంతి సమాధానాలతో వాటితో పడుకో, వాటినే కలలుగా చేసుకొని దేవుని యొక్క వాగ్దానం నెరవేర్పు కొరకు ఎదురుచూడు. ఎప్పుడైతే ఓపికతో ఎదురు చూస్తావో అప్పుడు తప్పకుండా నీ నిరీక్షణ ఫలిస్తుంది. విశ్వాసంతో ఎదురుచూడు. విశ్వాసము మనకు విశ్వాసం లేకపోతే దేవునికి ఇష్టుడై ఉండట అసాధ్యం. కాబట్టి ఆ విశ్వాసం అనేది బలముగా మనం కలిగి ఉందుముగాక. దేవుడు ఈ కృపావార్తను దీవించునుగాక. ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడైన దేవ, సర్వశక్తిమంతుడా, నీకు వందనములు. అవును ప్రభా, వాగ్దానములు ఇచ్చిన దేవుడవు, నమ్మదగిన దేవుడవు నాయన. మేము ఆ వాగ్దానాలపై ఆనుకొని నిజంగా ప్రభా వానిపైన విశ్రమించి నీ మేము నీవు చూపించేటువంటి ఆ దిశను, ఆ విధానాన్ని మేము అర్థం చేసుకొని నిరీక్షణతో మేము ఎదురు చూడడానికి కృప చూపించండి. దావీదులాగా, యోసేపులాగా తండ్రి మేము ఆ యొక్క అద్భుతాన్ని, ఆ అద్భుతమైన వాగ్దానాన్ని నెరవేర్పు కొరకు ఎదురు చూడడానికి మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. నిత్యము నీతో అనుసంధానమై సంబంధం కలిగి ఆ బంధముతో నాయన, ఆ నిబంధన రక్తములో ప్రభా మేము ప్రోక్షించబడి నీ యొక్క వాగ్దానాలు నిజంగా పొందుకోగలిగేలాగా మాకు కృప చూపించమని ప్రార్థిస్తున్నాం. దేవా, నీకే వందనములు స్తోత్రము చెల్లించుకుంటున్నాము. ఈ దినమంతా కూడా మాకు తోడుగా ఉండండి. నీ యొక్క వాగ్దానంపై మేము ఆనుకొని ఉండగా నాయనా మీరు తప్పక వాగ్దానం నెరవేరుస్తారని మేము ఎంతగానో ఎదురు చూస్తున్నాం ప్రభా. ఈ సంవత్సరం మీరు మాకేమి వాగ్దానం ఇచ్చారో, ఏ దినము మీరు ఏ వాగ్దానం ఇచ్చినా ప్రతి వాగ్దానం కూడా మీరు నెరవేరుస్తారు తండ్రి. మీ యొక్క వాగ్దానాలన్నీ బైబిల్ గ్రంథంలో అవును ఆమెన్ అన్నట్లుగా ఉన్నందుకే నీకు వందనం చెల్లించుకుంటున్నాం ప్రభా. తండ్రి, అద్భుతమైనటువంటి నీ యొక్క ఆ వాగ్దాన నెరవేర్పు కొరకు ఎదురు చూస్తూ మేము ఉన్నాము తండ్రి. నీకు కృప మా పైన కుమ్మరించుము. ఈ దినమంతా మాకు తోడుగా ఉండము. మా ప్రయాణాలలో క్షేమమును భద్రతను అనుగ్రహించి మమ్మల్ని క్షేమంగా నడిపించు. మా ఉద్యోగ జీవితాలలో మమ్మల్ని మహిమకరంగా వాడుకొనండి. విద్యార్థులకు కావాల్సిన జ్ఞానం అనుగ్రహించమని ప్రార్థించుకుంటూ ఈ ప్రార్థన మా ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో అడిగి పొంది ఉన్నామని నమ్ముతూ నీకు స్తోత్రం చెల్లిస్తున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.